ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనలో చాలామందికి ఆరోగ్యం పట్ల కొంత అశ్రద్ధ అనేది కొన్ని బాధ్యతల వల్ల, కొన్ని సందర్భాల వల్ల సహజంగా జరుగుతూ ఉంటుంది. ఏమిటి ఆ బాధ్యతలు, సందర్భాలంటే, పెళ్ళైన దంపతులకి పిల్లలు పుట్టేసరికి ఆ పిల్లల బాధ్యతతో వాళ్ళ మంచి చెడు చూసుకోవటంలో తల్లిదండ్రులు అంటే పెద్దలు వాళ్ళ ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని వీళ్ళ కష్టపడుతూ ఆరోగ్యకరమైన ఆహారం నియమాలు పాటించడం కుదరక వదిలేస్తారు. సరే, పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళ కోసం సమయం అంతా కేటాయిస్తూ వీళ్ళ ఆరోగ్యాన్ని ఆ నడి వయసులో చదువుకునే వయసులో వీళ్ళ అశ్రద్ధ చేస్తారు. పిల్లల బాధ్యత మన ముఖ్యం తప్ప మన సంగతి ఏంటని పక్కన పెట్టేస్తారు. సరే, పిల్లలు పెళ్ళీడికి వస్తారు. పిల్లలకు పెళ్ళైపోతే ఇక నా బాధ్యత అయిపోతుంది, అక్కడి నుంచి ఏదన్నా మనం ఇద్దరం మంచిగా ఉందాం, మన ఇద్దరి కోసం ఆలోచిద్దామని అప్పటి వరకు పిల్లల గురించి పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఆరోగ్యం పట్ల నెగ్లెక్ట్ చేసేసి అలా పోస్ట్ పోన్ చేసేస్తారు. చివరికి పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోతాయి, వెళ్ళిపోతారు. కనీసం ఇప్పుడైనా సరే ఆరోగ్యం గురించి పోస్ట్ పోన్ చేయకుండా, కారణాలు సాకులు చెప్పకుండా, మరి పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన దంపతులు కాస్త మనసు పెడితే బాగుంటుంది ఆరోగ్యం పట్లని వాళ్ళ కొరకు కొన్ని ముఖ్యమైన విషయాలు నేను ఇక్కడ చెప్పదలిచాను. పిల్లల బాధ్యతలు పూర్తయిన దంపతులకి ఒక్క విషయం ఆలోచించాలని నా విజ్ఞప్తి. పూర్వం రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు, మనకి పెద్ద వయసులో అనారోగ్యం వచ్చి మంచం మీద పడినా, ఏదన్నా ఆరోగ్యం బాగోక ఇబ్బంది పడుతున్నా ఇంట్లో చూసుకోవటానికి బోల్డు మంది ఉండేవారు. ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ ఒకళ్ళని లేదా ఇద్దరినే కన్నారు. ఆ ఉన్న ఒకరిద్దరు పిల్లలు కూడా చాలామందికి ఇతర దేశాల్లో ఉంటున్నారు, లేదా మన దేశంలో ఉన్న ఇంకొక రాష్ట్రంలో ఇంకొక ఊర్లో ఉండి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎవరో వచ్చి మిమ్మల్ని చూసుకుంటూ మీకు మంచి చెడు అందిస్తూ కాస్త ఆరోగ్యం బాగోపోతే సేవ చేయటానికి సమయం కుదరదు. ఏదో పండగకి రమ్మంటే పెళ్ళికి రమ్మంటే వస్తున్నారు తప్ప ఇతర రోజుల్లో ఎవరో వచ్చి పేరెంట్స్ దగ్గరుండి వాళ్ళ మంచి చెడు చూసుకునే అవకాశం లేకుండా అయిపోయింది. వాళ్ళ దగ్గర మీరేళ్ళుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అలాంటి చోట మనం ఎందుకు వాళ్ళ మీద ఆధారపడటం, మన ఇంట్లో మనం బ్రతికితే బాగుండని చాలామంది పేరెంట్స్కి పిల్లల దగ్గర ఉండటానికి మనసు అంగీకరించదు. పిల్లలు బాధ్యతలు పూర్తయిన దంపతులు ఇక్కడి నుంచి మీ శేష జీవితాన్ని కాస్త ఆరోగ్యకరంగా ఉంచుకోగలిగితే మరి మీ పిల్లల మీద ఆధారపడకుండా, మీ పిల్లల చేత సేవలు చేయించుకోకుండా, మన మంచం మీద పడకుండా హాయిగా చక్కటి జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. ఇక్కడి నుండైనా మనం శ్రద్ధ పెట్టి మన ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా మనం పండులాగా దేహాన్ని వదిలేటట్టు గనక కాస్త మంచి ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అలాంటి ఆరోగ్యాన్ని మీరు పొందటానికి మీరు ఒక్క ప్రిన్సిపల్ని ఆచరిస్తే అన్నిటికంటే ఎక్కువ మార్పులు వస్తాయి. సత్యనారాయణ చెప్పే నియమనిష్టలు చాలామందికి నచ్చని వారు ఉంటారు, ఆచరించడం కష్టం అనుకునేవారు ఉంటారు.
అది కరెక్టే, అందరికీ నచ్చుతాయంటే అన్ని విషయాలు, కొద్దిమందికే నచ్చుతాయి, నచ్చని వారు ఎక్కువ ఉంటారు. నేను చెప్పేవి నచ్చని వారు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే అన్నిటికంటే కఠినమైన నియమాలు, నోరు కట్టుకునే నియమాలు నేను చెప్పే వాటిలోనే ఉంటాయి కదా మరి. అందుకని నచ్చవని నేను ముందే చెప్పేస్తున్నా. కానీ మీరు ఏది మారినా మారకపోయినా మీరు పిల్లల మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటూ హాయిగా దాంపత్య జీవితాన్ని, అంటే దంపతులిద్దరూ కలిసి అట్లా చక్కగా హెల్దీగా కొనసాగించడానికి మీరు ఆచరించాల్సింది ఈ ఏజ్లో బెస్ట్ హెల్త్ ప్రిన్సిపల్ రెండుసార్లే భోజించటము. ఇప్పటికైనా మారండి. ఇంకా ఎంతోమంది మారట్లేదు కాబట్టి నేను మళ్ళా ఇట్లాంటి విషయాలను గుర్తు చేస్తున్నాను. ద్విభుక్తమంత ఆరోగ్య రహస్యం మరొకటి లేదు. మీరు ఏది తినండి, రెండేసార్లు తినండి. ఏది తిన్నా ఎయిట్ అవర్స్ లోపే తినండి, పదహారు గంటలు నోటికి తాళం వేసేయండి. ఈ ఒక్క ప్రిన్సిపల్ని నేను జీవితకాలం దీన్ని ఆచరిస్తానని ఒక నిష్ట పెట్టుకోండి, ఒక వ్రతం చేపట్టండి. మీకు ఎందుకు ఆరోగ్యం రాదో చూద్దాం. మీరు ఎందుకు సిక్ అవ్వకుండా ఎక్కువ ఆయుష్తో మీరు ఎందుకు జీవించలేరు ఆలోచిద్దాం. ఇట్లా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపే తినాలి. ఆ తినేది కూడా ఉదయం సాయంకాలం రెండు సార్లే తినాలి. సిక్స్ తర్వాత నుంచి రేపు ఉదయం మళ్ళీ టెన్ వరకు నీళ్లు త్రాగటానికి తప్ప ఇంక ఏ ఆహారమో నోరు ఆడించకూడదని నియమం పెట్టుకోండి. దీని వెనక ఆరోగ్యం ఎంత దాగి ఉందంటే, మీరు ఆరు గంటలకల్లా ఆహారం తిని ఆపేస్తే రాత్రి పదింటికల్లా అరిగిపోతుందండి. ఆ తొమ్మిదిన్నర పది గంటల నుంచి మీ బాడీ రేపు ఉదయం పది గంటల వరకు పన్నెండు గంటల సమయం నిరాటంకంగా నాన్ స్టాప్గా రిపేరు క్లీనింగ్ చేసుకుంటుంది. మిమ్మల్ని జబ్బుల బారిన పడకుండా రక్షించుకుంటుంది. ప్రతి సెల్ లోపల డీటాక్సిఫికేషన్ చేసుకుంటుంది. అందుకని మిమ్మల్ని మీరు ఆరోగ్యవంతంగా మార్చుకోవడానికి మీరేం చేయక్కర్లా, మీ శరీరానికి మీరు ఛాన్స్ ఇస్తే చాలు. ఆ ఛాన్సే పదహారు గంటల నోటికి తాళం వేయటం. తెల్లవార్లు మీ బాడీ మిమ్మల్ని చక్కగా రిజువినేట్ చేసుకుంటుంది, రిఫ్రెష్ చేసుకుంటుంది, రీఛార్జ్ చేసుకుంటుంది, లోపల టాక్సిన్స్ అన్నిటినీ క్లీన్ చేసేసుకుంటుంది. ఎంత బాగా హెల్దీగా చేసుకుని లోపల క్లీన్గా ఉంచుతుందంటే, మీరు మీ ఇంటంతటిని షింకు కడిగేసి, స్టవ్ కడిగేసి, డైనింగ్ టేబుల్ తుడిచేసి, ఇల్లంతా తడిగొట్లు పెట్టేసుకుని, బట్టలు ఉతికేసుకుని, డస్ట్బిన్ పారేసి, అన్ని సోఫాలు మంచాలన్నీ సర్దేసుకుంటే ఎలా ఉంటుందండి? ఫ్రెష్గా మీ లోపల అలా ఫ్రెష్ అవుతుంది. ఇలా ఫ్రెష్గా మీరు ఉండండి, మీ ఆరోగ్యం ఎప్పుడూ బాగుంటుంది. లేదండి మేము పైకి ఫ్రెష్గా ఉంటున్నాం కదంటే, పైకి ఫ్రెష్గా ఉంటే ఆరోగ్యం రాదండి. జంతువులన్నీ పైకి అపరిశుభ్రంగా ఉన్నాయి కానీ లోపల ఫ్రెష్గా ఉంటాయి, వాటికి ఆరోగ్యం వరిస్తున్నది. కానీ మీకు అనారోగ్యం వరిస్తున్నదంటే మీరు పైకి మాత్రం అంత ఫ్రెష్గా ఉండి లోపలంతా అన్ఫ్రెష్గా చెత్త కుప్పలాగా పేర్చేసుకుంటే ఆరోగ్యం ఎట్లా వస్తుంది? కాబట్టి మీ ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవాలంటే పిల్లల బాధ్యతలైన దంపతులందరూ ప్రొద్దునే లేచిన వెంటనే లీటరం పావు నీళ్లు తాగి దొడ్లోకి వెళ్ళండి. కాఫీ టీలు కూడా ప్రొద్దునే త్రాక్కండి, కంప్లీట్ మానేసేయండి వాటిని. నోరు ఆడిచ్చారా రిపేరు క్లీనింగ్ స్టాప్ అయిపోతుంది. మిమ్మల్ని రక్షించే మెకానిజం మీరే నొప్పుల మీద నీళ్లు పోసినట్టు చల్లార్చుకుంటే ఎట్లా?
కాబట్టి నీళ్లు త్రాగి మోషన్ అయ్యాక చక్కగా పనులు చేసుకోండి, వ్యాయామాలు చేసుకుంటారో, ఆసనాలు చేసుకుంటారో, ధ్యానం చేసుకుంటారు, ఏవైనా చేసుకోండి. మళ్ళీ ఎనిమిదిన్నర తొమ్మిదింటికి రెండోసారి నీళ్లు తాగేసేయండి, లీటర్ పావు లీటర్న్నర. చక్కగా మోషన్కి వెళ్ళిపోండి. మార్నింగ్ టూ టైమ్స్ మోషన్కి వెళ్ళండి. పదిలోపు త్రీ లీటర్స్ వాటర్ తాగటం, టూ టైమ్స్ మోషన్కి వెళ్ళటం, ప్రేగులు కంప్లీట్గా ఖాళీ అయ్యేటట్టు చేసుకోవటం, ఆకలి రంకిలేసేటట్టు మీరు పదింటికి మీ బాడీని సిద్ధం చేసుకోండి. పదింటికి ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ తాగండి. ఇది ఒక్కటి మార్చుకోండి. కాఫీ టీల బదులుగా healthy juice, cheap and best juice, vegetable juice. ఎలా వెజిటబుల్ జ్యూస్ తీసుకోవాలో అఫీషియల్ ఛానల్లో చూస్తే కనపడుతుంది. జ్యూస్ తాగేసిన వన్ అవర్ తర్వాత పదకొండు పదకొండున్నర ఆ సమయంలో చక్కగా రెండు పుల్కాలు మల్టీగ్రెయిన్ పిండితో చేసుకుని పెట్టుకోండి. చక్కగా ఉప్పు నూనె లేకుండా కూరలు వండుకుంటారా, మంచిది, మరీ మంచిది. లేదండి ఉప్పు నూనెలు వేసే తింటాం, కాస్త తగ్గించన్నా వేసుకుని చప్పచప్పగా వండుకుని రెండు కూరలు వండుకుని మూడొంతులు కూరలు రెండు పుల్కాలు, కావాలంటే ఒక్క ముద్ద అన్నం పెరుగులో పెట్టుకోండి, ఎక్కువ అన్నం తినకండి. ఇలాంటి లంచ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపు చేసేసేయండి. సాయంకాలం నాలుగింటి వరకు నోరు తెరవకండి. మధ్యాహ్నం పడుకోండి హాయిగా గంటసేపు. నీళ్లు త్రాగండి. భోజనమైన రెండు గంటల నుంచి అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా లీటర్న్నర నీటిని సాయంకాలం నాలుగింటి వరకు అట్లా నీళ్లను త్రాగే ప్రయత్నం చేయండి. నాలుగింటికి ఒక గ్లాసు కమలా జ్యూస్, బత్తాయి జ్యూస్ ఏదైనా త్రాగండి, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్. ఇంకా హెల్తీగా ఉండాలి, నాకు నోరు కంటుకోవటం ఇష్టం అంటే సాయంకాలం కాస్త మొలకెత్తిన విత్తనాలు, నానబెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇదే డిన్నర్గా ఫైవ్ టు సిక్స్ తినేసేయండి. గంట సేపు మెల్లగా నమిలి తినండి. ఇది అన్నిటికంటే బెస్ట్. లేదండి నేను అసలు ఇట్లాంటివి తినలేను, నా వల్ల కాదు, గ్యాస్ అంటే పొట్ట అరగదండి, నాకు ఉడికినవి అరుగుతాయి అంటే సాయంకాలం మళ్ళీ చక్కగా పుల్కా కూరలు ఏదైనా పెట్టుకుని ఎర్లీగా ఫైవ్ టు సిక్స్ తినేసేయండి. మీరు ఉప్పు నూనె లేకుండా తింటారా, ఉప్పు నూనెలు తగ్గిస్తారా, మీ ఇష్టం. అది మానేస్తే మరీ మంచిది, హెల్దీగా ఇంకెక్కువ అవుతారు, జబ్బులు బాగా తగ్గుతాయి, మందులు పోతాయి. ఉప్పు నూనెలు తగిలితే వాటి నష్టం మీ మీద కొంత తప్పదు, కానీ రెండుసార్లు తిన్నప్పుడు ఆ బెనిఫిట్స్ని మీరు పొందగలుగుతారు. అందుకని డిన్నర్ ఎలా తినాలనేది మాత్రం మీ చాయిస్. అది రెండు మార్గాలు చెప్పాను, బెస్ట్ చాయిస్, నెక్స్ట్ చాయిస్. మరి ఇలా morning ten to evening six లోపే రెండు సార్లు తినేసేయండి. సిక్స్టీన్ అవర్స్ ఈవినింగ్ సిక్స్ నుంచి రేపు ఉదయం పది వరకు నోరు ఆడించొద్దు, ఏ ద్రవాహారం కూడా తీసుకోవద్దు, తేనె నీళ్ళు కూడా ఈవినింగ్ తాగకుండా రెస్ట్ ఇచ్చేసేయండి. ఇక మీ శరీరం మిమ్మల్ని రాత్రి పన్నెండు గంటల పాటు ఒక అద్భుతంగా మార్చుకుని ఆరోగ్యకరంగా తయారై, ఇంత సపోర్ట్ నాకు ఇచ్చాడు కాబట్టి, ఇంత అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి నేను ఆరోగ్య రూపంలో మంచి అవకాశం ఇవ్వాలని ప్రతిఫలాన్ని శరీరం మీకు ప్రసాదిస్తుంది. అదే ఆరోగ్యం, అదే మహాభాగ్యం. ఇలాంటి మంచి ఆరోగ్యాన్ని పిల్లలు పెళ్ళిళ్ళు బాధ్యతలు పూర్తయిన దంపతులందరూ ఆచరిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా వారింట్లో జీవిస్తారని మనసారా కోరుకుంటూ నమస్కారం.